దేవుని బిడ్డలారా, ఈ దినము యెహోషువ 23:10వ వచనాన్ని ధ్యానిద్దాం. మీ దేవుడైన యెహోవా మీకిచ్చిన మాట చొప్పున తానే మీ కొరకు యుద్ధం చేయువాడు గనుక మీలో ఒకడును 1000 మందిని తరుమును. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, దేవుడు మన పక్షాన యుద్ధము చేయువాడని మనము మర్చిపోకూడదు. దేవుడు మనతో ఉండి మన పక్షాన యుద్ధం చేసి మన శత్రువు మీద జయమిచ్చువాడు. దావీదు జీవితాన్ని మనం గమనించినట్లయితే దావీదు ఎన్ని యుద్ధాలైతే చేసినాడో దేవుని బిడ్డలారా, ప్రతి యుద్ధము ఆయన జయించినాడు. ఎందుకంటే దేవుడు ఆయనకు యుద్ధము నేర్పినాడు. దేవుడు ఆయన పక్షానుండి ఆయనను బలపరిచి ప్రతి యుద్ధములో విజయాన్ని అనుగ్రహించినాడు. నిజంగా యెహోషువ జీవితంలో కూడా యెరికో పట్టణాన్ని ఆక్రమించడానికి, యెరికో పట్టణాన్ని జయించడానికి దేవుడు స్వయముగా దేవుని బిడ్డలారా తోడై ఉండి ఆశ్చర్యరీతిగా దేవుడు యెరికో పట్టణమును స్వాధీనం చేసుకోవడానికి యెహోషువకు తోడై ఉంటాడు. అంతేకాకుండా ప్రతి యుద్ధములో యెహోషువ చేసే ప్రతి యుద్ధంలో కూడా దేవుడు తోడైండి జయమిస్తాడు. నిజముగా దేవుడే వారి పక్షాన పోరాడి అనేక యుద్ధాలు పోరాడి ఇజ్రాయిలులకు ఆయన జయమిచ్చినాడు. దేవుని బిడ్డలారా, దేవుడు మన పక్షాన కూడా మన యుద్ధాలను ఆయన చేస్తాడు. మన పక్షాన ఆయన యుద్ధం చేస్తాడు. అందుకే బైబిల్ అంటా ఉంది, పగ తీర్చుకొనుట నా వంతు, నీ పని కాదు అని. కాబట్టి దేవుడే మన పక్షాన యుద్ధం చేయునుగాక. ఆమేన్.